రాష్ట్రంలో తాగునీటి కొరతపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఉమ్మడి జిల్లాల వారీగా ఐఏఎస్ అధికారులను స్పెషల్ ఆఫీసర్లుగా నియమించింది. పట్టణాలతో పాటు గ్రామాల్లో తాగునీటి కొరత రాకుండా చూడాలని ఆదేశించింది. ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ తగిన చర్యలు తీసుకోవాలని సూచించింది. రాష్ట్రంలో తాగునీటి కొరతపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఉమ్మడి జిల్లాల వారీగా ఐఏఎస్ అధికారులను స్పెషల్ ఆఫీసర్లుగా నియమించింది. పట్టణాలతో పాటు గ్రామాల్లో తాగునీటి కొరత రాకుండా చూడాలని ఆదేశించింది. ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ తగిన చర్యలు తీసుకోవాలని సూచించింది. ఇక మరింత సమాచారం సెక్రటేరియట్ నుంచి యాదగిరి అందిస్తారు. యాదగిరి, తాగునీటి సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం స్పెషల్ ఆఫీసర్లను నియమించింది కదా, అప్డేట్స్ ఏంటి?
ఏదైతే ఈ ఎండాకాలంలో ఈ తాగునీటి సమస్యకు సంబంధించి ఎలాంటి కొరత ఉండొద్దు అని చెప్పేసి ఆల్రెడీ ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఆ శాఖలకు సంబంధించినటువంటి ఉన్నత స్థాయి అధికారులతో సమీక్ష నిర్వహించారు. దాని తర్వాత ఎక్కడ కూడా లోటుపాటు కనబడదు, ఎక్కడ కూడా ఈ వాటర్ తీవ్రత అనేది ఎక్కడ కనబడకుండా చూడాల్సిన జాగ్రత్త, అట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి సూచనలు చేశారు. అందులో భాగంగానే ఈ అధికారులు కూడా ఇప్పటికే జిల్లాలలో కలెక్టర్ల ఆధ్వర్యంలో ఈ వాటర్కు సంబంధించి మంచినీటి కొరత లేకుండా ఎక్కడెక్కడ ఎంత నీటి అవసరం ఉన్నది ఏంటి అనే దానిపైన, అటు గ్రామాలలో ఎట్లా అవసరం ఉంటుంది, పట్టణ ప్రాంతాల్లో ఎంత అవసరం ఉంటుంది అనే దానిపైన ఇప్పటికే ఈ అధికారులు ఒక ప్రత్యేకంగా దీనికి సంబంధించి ఒక ప్రణాళిక రూపొందించారు. అందులో భాగంగానే ఈ రెండు నెలలు కూడా చాలా ఇబ్బందులు వచ్చే అవసరం అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎండలు దంచి కొడతా ఉన్నాయి. సో ఇప్పటికే చాలా ఏరియాలలో కూడా గ్రౌండ్ వాటర్ తగ్గిపోతుంది అని చెప్పేసి కొంత బయట చర్చ జరుగుతుంది. సో ఇవి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ప్రజలకు ఎలాంటి ఇబ్బంది రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ఇప్పటికే అధికారులకు చెప్పారు. అందులో భాగంగానే ఏదైతే పది ఉమ్మడి జిల్లాలు ఉన్నాయి, ఈ ఉమ్మడి జిల్లాలకు ఒక్కొక్క ఉమ్మడి జిల్లాకు ఐఏఎస్ అధికారులను ఇన్ఛార్జిగా నియమించారు. అయితే ఇందులో ఆ ఇన్ఛార్జికి సంబంధించిన అధికారి ఆ జిల్లాల పరిధిలో ఇప్పుడు కొత్తగా ఏర్పడినా కాబట్టి ముందు పాత జిల్లాలు ఏవైతే ఉమ్మడి జిల్లాలు ఉన్నాయో ఆ జిల్లాల వారీగా ఎక్కడెక్కడ ఈ మంచినీటి కొరత అనేది ఎక్కడెక్కడ ఉంటుంది, ఉండే అవకాశం ఉంటుంది, ఎక్కువగా ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ ఎక్కడ ఉంటుంది, అక్కడ నుంచి మిగతా ఏరియాలో ఎట్లా వీటిని సర్దుబాటు చేసే అవకాశం ఉంటుంది, ఈ కొరత రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఏ ఏ జిల్లాలో ఎలాంటి ప్రణాళికలు రూపొందించుకోవాలనే దానిపైన ఈ అధికారులు ప్రత్యేకంగా దీనిపైన ఈ రెండేళ్ల పాటు ఈ అధికారులు పనిచేస్తారు. అయితే ఇందులో ప్రధానంగా ఈ రెండేళ్ల పాటు కూడా ఎవరైతే ఈ ఇన్ఛార్జిగా అధికారులు ఐఏఎస్ అధికారులు నియమించారో వీళ్ళందరూ ఎవరు కూడా లీవులు పెట్టద్దు, సెలవులో వెళ్ళొద్దు. సో వీళ్ళతో పాటు జిల్లా స్థాయిలో ఉండే అధికారులు కూడా చాలా సీరియస్గా తీసుకోవాలి ఈ ఇష్యూని. సో ఎవరు కూడా ఇబ్బందులు ఏ ఎక్కడ ఏ ఏరియాలో కూడా ఈ మంచినీటికి సంబంధించి ఇబ్బందులు ఉండొద్దు అని చెప్పేసి ఇప్పటికే అధికారులకు సూచించారు. కాబట్టి అందులో భాగంగానే ఈ ఉమ్మడి జిల్లాల వారీగా ఉత్తర్వులను జారీ చేశారు. అయితే మనం ఒక్కసారి వీటిని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఉమ్మడి జిల్లాలో ఏ ఏ జిల్లాకు ఎవరిని నియమించారనే దానిపైన ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మనకు ఆదిలాబాద్కు సంబంధించి ఆదిలాబాదు, నిర్మల్ సంబంధించి ప్రశాంత్ జీవన్ పాటిల్ గారిని నియమించారు. తర్వాత కొమ్రంభీం ఆసిఫాబాదు, మంచిర్యాలకు సంబంధించి కృష్ణ ఆదిత్య ఐఏఎస్ను నియమించారు. ఇక కరీంనగర్, జగిత్యాల, పెద్దపల్ల పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి ఇక దీనికి ఆర్ ఆర్వి కన్నన్ను నియమించారు. ఇక నల్గొండ, యాదాద్రి, భువనగిరి, సూర్యాపేటలకు అనిత రామచంద్రన్ను నియమించారు. ఇక ఆ తర్వాత నిజామాబాదు, కామారెడ్డిలకు శరత్ ఐఏఎస్ను నియమించారు. ఇక రంగారెడ్డి, వికారాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరిలకు విజయేంద్ర ఐఏఎస్ను నియమించారు. ఇక మహబూబ్నగరు, నారాయణపేట్, వనపర్తి, జోగులాంబ గద్వాల, నాగర్ కర్నూలకు శృతి ఓజాను నియమించారు. ఇక వరంగల్, హన్మకొండ, జనగామ, భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్లకు గోపి ఐఏఎస్ను నియమించారు. ఇక మెదక్, సంగారెడ్డి, సిద్దిపేటలకు భారతి హోలీకెర్ని నియమించారు. ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెంలకు సురేంద్రమోహన్ ఐఏఎస్ను నియమించారు. సో ఇట్లా ఉమ్మడి జిల్లాలకు సంబంధించి మొత్తం పది జిల్లాలకు పది మంది ఐఏఎస్ అధికారులను నియమించారు. వీళ్ళందరూ కూడా ఈ రెండేళ్ల పాటు కూడా ఈ ఏదైతే ఈ మంచినీటి సంబంధించి ఉంటుందో ఈ మంచినీటికి సంబంధించి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకునే విధంగా ప్రత్యేకంగా ఈ అధికారులు పనిచేయబోతున్నారు. వీళ్ళతో పాటు జిల్లాలో ఉండే అధికారులు కూడా ఆ జిల్లా స్థాయిలో ప్రత్యేకంగా పర్యవేక్షణ చేశారు. ఆ తర్వాత ఈ రెండేళ్ల కోసమే ప్రత్యేకంగా ఒక రూపకల్పన చేసుకొని దీనికి సంబంధించి ఒక ప్రణాళికను రూపొందించుకొని ఏ జిల్లాలో ఎంత వాటర్ అవసరం ఉంటుంది, ఈ రెండు నెలల్లో మనము ఎట్లా వాటిని జాగ్రత్త పరచుకోవాల్సిన అవసరం ఉంటుంది, ఇంకా మిగతా ఏరియాల నుంచి కూడా ఎక్కడి నుంచి ఈ వాటర్ సోర్స్ అనేది మనం తెచ్చుకునే అవకాశం ఉంటుంది, వాటికి సంబంధించిన ప్రణాళికలు ఎట్లా ఉండాలి, ఏం చేయాలి అనే దానిపైన ఈ పది మంది ఐఏఎస్లు కూడా పనిచేయబోతున్నారు. వీళ్ళ ఆధ్వర్యంలోనే ఈ రెండు నెలల పాటు రాష్ట్రంలో ఎలాంటి నీటి కొరత లేకుండా, ఎలాంటి ఈ మంచినీటి సమస్య రాకుండా, ఎలాంటి ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోకుండా వీళ్ళ ఆధ్వర్యంలో ఈ నీటి సమస్య మీద పనిచేయబోతున్నారు. శ్రవంతి.
రైట్ యాదగిరి.